ఓం నమో వెంకటేశాయ. మాకైతే వైకుంఠ ద్వార దర్శనము మాకు ఏకాదశి రోజునే మాకు లక్కీ డిప్లో టికెట్స్ దొరికాయి. మాకు శిలాతోరణం దగ్గర ఇచ్చారు. అసలు మాకు ఎలా వెళ్ళాలో కూడా తెలియలేదు. శిలాతోరణం ఎక్కడో ఏంటో అని మేము చాలా భయపడ్డాము. కానీ ఏం భయపడాల్సిన అవసరం లేదు. టైం స్లాట్స్ ప్రకారం వెళ్ళాలి అని ఏం లేదు. ఏ టైంకి వెళ్ళినా అలో చేస్తున్నారు. కాకపోతే మన ఆధార్ కార్డ్స్, టికెట్స్ మాత్రం రెండు దగ్గరలో చెక్ చేస్తున్నారు. వెళ్ళే వాళ్ళు టికెట్స్, ఆధార్ కార్డ్స్ జాగ్రత్తగా పట్టుకెళ్ళండి. చిన్నపిల్లల వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్త, కొంచెం అంటే ఇబ్బంది కదా, జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. రిమైనింగ్ ఇంకెవరికి ఏం ఇబ్బంది లేదు. మొత్తం నీట్గా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతూనే ఉన్నారు, ఏం ఇబ్బంది లేదు. నెక్స్ట్ మనకి ఇప్పుడు శిలాతోరణం కొంతమందికి ఏటీజీహెచ్, కొంతమందికి కృష్ణతేజ సర్కిల్ దగ్గర ఇచ్చారు కదా. తెలియని వాళ్ళు మాత్రం మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఫ్రీ బస్సెస్ అనేవి వెళ్తున్నాయి. ఎవరైనా ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ ఫ్రీ బస్సెస్లో ఎక్కితే వాళ్ళని అక్కడ దింపేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఎక్కడ ప్లేసెస్ ఇచ్చారో ఆ ప్లేసెస్ దగ్గర బస్సులోనే వాళ్ళే దింపుతున్నారు. ఇంకా అక్కడి నుంచి మనం ఈజీగా వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. చాలా బస్సులు ఉన్నాయి, తొందర ఏమీ లేదు. ఏ టైంకైనా వెళ్ళొచ్చు. టైం అయిపోతుంది, టైం ఉంది అని ఏం టైం వేస్ట్ చేసుకోని అవసరం లేదు. అలాగే టైం ఉందని లేటుగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ టైంకి వెళ్ళినా దర్శనం అయితే ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. మీలో ఎంతమంది వైకుంఠ ద్వార దర్శనంకి వచ్చారు, ఆ స్వామి వారిని ఎంతమంది మంచిగా దర్శించుకున్నారో కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగా అసలు బయట నుంచి మనం ఇక్కడ బాలాజీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళే దారిలో ఈ పువ్వులతో డెకరేషన్ చేశారు. ఎంత బాగా చేశారో అసలు దారిలో చూస్తున్నారా, ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. అసలు నిజంగా భూలోక వైకుంఠమే ఇది. స్వామి అసలు నిజంగా ఆ కొండ మీద వచ్చి అక్కడ అలా నిల్చున్నారని అంటారు కదా, నిజంగా మనము ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసి ఆ 1 సెకండ్ మనం ఆ దేవుణ్ణి చూశాక మనకి తృప్తి అనిపిస్తుంది కదా. అలా నాకైతే ప్రతిసారి అనిపిస్తుంది. నేను ఈ 2025లో మాకు మొత్తం 5 టైమ్స్ నేను స్వామివారిని దర్శించుకున్నాను. I'm really very happy అండి. మీలో ఎంతమంది ఈ కొత్త నూతన సంవత్సరంలో స్వామిని దర్శించుకున్నారో కమెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనుకోవాలి. అలాగే మీరందరూ బాగుండాలని నేను అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ గనక నచ్చితే, మీకు ఏమన్నా ఉపయోగపడే కంటెంట్ ఉంది అనిపిస్తే మన వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. అసలు ఎంతమంది అసలు చూస్తున్నారు కదా ఇది.